మీరు చూడొచ్చు, ఫ్యాషన్ ఆఫ్ ద క్రైస్ట్ అనే ఫిలిం చూడొచ్చు. దాంట్లో అద్భుతముగా వాళ్ళు చిత్రీకరించడం జరిగింది. ఆయన జీవితంలో ఆ ఫ్యాషన్ ఆఫ్ the క్రైస్ట్ film తీసిన ఆయనే, ఆయన జీవితంలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. బాగా ఆస్తిపరుడు ఆయనే. ఆస్తిపరుడైతే ఒకరోజు ఆయన ఆస్తిని దొంగిలించడం కొరకు దొంగలు వచ్చి ఆయనను పట్టుకొని పోయి ఆయన దగ్గర ఉన్నదంతా గుంజుకొని ఆయన ముఖాన్ని మొత్తం ఇట్లా చెక్కిర్రట. హల్లెలూయా. ఒక కట్టెను చెక్కినట్టు చెక్కిరట. చెక్కితే ఇదంతా పోయిన తర్వాత ఆయనను పడేసిపోతే, పక్కకు పడేసిపోతే, మరి దైవ కృప ఉన్నది కాబట్టి ఆయన ఎవరు హాస్పిటల్ చేర్పితే బతికిండు. కానీ ఆయన ముఖం వైపు చూస్తే చూడండి, మనకు దెబ్బ తాకినాక 2 రోజులకి ముఖం ఏమవుతుంది, గాయం ఏమవుతుంది, నల్లబడుతుంది. నల్లబడుతుంది అప్పడదా? ఆయన ముఖంకి వెళ్ళి లేచి చూడగా కనుగుడ్లకి వెళ్ళి ముఖము దయ్యం ముఖం పడుతుందట. హల్లెలూయా. అప్పుడు బాగా ఏడుస్తున్నాడట, బాగా ఏడుస్తున్నాడట. ఆ ఏడుస్తున్న సమయంలో ఏడ్చుకుంటూ నడుచుకుంటూ వెళ్తా అంటే ఆ చర్చిలో ఒక స్వరం వినపడుతుందట, ఎవరో ప్రార్థన చేసే స్వరం. అప్పుడు అక్కడికి వెళ్ళి ఆయన కూడా కూర్చొని బాగా ఏడుస్తున్నప్పుడు కన్నీళ్ళు విడిచి ప్రార్థన దేవుడు ఇచ్చిందట. ఇచ్చినప్పుడు ఆ కన్నీటి ప్రార్థన చేస్తున్న సమయంలో ఒక వ్యక్తిని ముఖం చెక్కి ఘోరంగా ఆగం చేసి ఆ పరిస్థితులు ఉంటే ఆయన తర్వాత కోలుకున్న తర్వాత ఆ మందిరానికి వెళ్ళి కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థనలో ఒక ఆయన వచ్చి, నేను మీకు ఇంతకుముందు చెప్పిన చర్చి సగం వరకే కట్టబడ్డది, సగం వరకే కట్టబడ్డది, అంతే, ఆయన మాట ఇచ్చింది అంతే.
ఆయన దేవుడు ప్రేరేపించ
కానీ దేవుడు నన్ను ప్రేరేపిస్తే ఈ స్థలానికి వచ్చి కూర్చొని శనివారం రోజంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఈ స్థలానికి వచ్చి మోకరించి కన్నీళ్ళు విడిచి నేను ప్రార్థన చేస్తామైన కన్నీటి ప్రార్థన ఇచ్చిండు. కన్నీటి ప్రార్థనలో గొప్ప విజయాలు ఉంటాయండి. హల్లెలూయా. నువ్వు చేయలేని గొప్ప కార్యాలు ఆ కన్నీటి ప్రార్థన ద్వారా జరుగుతాయి. హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువకు వెళ్లే ముందు చేసిన కన్నీటి ప్రార్థన ప్రపంచములో ఉన్న పాపాలన్నింటినీ క్షమించి అంతగా రక్తం కార్చిండు. ఆయన గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. వీడికొచ్చి అవగాహన లేకుండా కూర్చునే వ్యక్తులకు కన్నీటి విలువ ఏం తెలుస్తుంది? ఒక దైవజనుని ఆవేదన, ఒక ఆత్మ నడిపింపు చేత పాటలు పాడుతున్న ఒక విశ్వాసి ఆవేదన, ఒక దైవజనుని ఆవేదన, దేవుని ఆవేదన ఎప్పుడు మనం అర్థం చేసుకుంటాం? ప్రభు రాకడ సమీపించింది. మీకు ఒక విషయం తెలుసా? ఆ రోజు చేసిన కన్నీటి ప్రార్థన ఇవన్నీ కట్టడానికి దేవుడు కృప చూపెట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. ఈ ఫ్యాన్లు రావడానికి, లైట్స్ రావడానికి, ఈ టేబుల్ రావడానికి ఒక చిన్న ఆశ ఏంటి? నేనేమనుకున్నా తెలుసా? చిన్న అదేంటది తుమ్మకర్రతోటి చేతర చూసిన గ్యాస్ పెట్టుకోవడం కొరకు, తుమ్మకర్రతోటి గ్యాస్ పెట్టుకోవడం కొరకు టేబుల్ ఉంటుంది చూసినావా? ఈ టేబుల్ ఉంటే చాలనుకున్నా, కానీ ఆశతో ప్రార్థిస్తే 5,000 రూపాయల టేబుల్ను దేవుడు ఇచ్చిండు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఎందుకండి క్రైస్తవ జీవితం జీవించి పరలోకం పోని జీవితం ఎందుకు? నామకార్థమైన క్రైస్తవ జీవితం ఎందుకు? యేసు ప్రభు ఉట్టిగానే అంత దీనుడై తగ్గించుకొని గాడిద మీద ఊరేగిండా? ఎవరి కొరకు ఆయన ఊరేగింది?
ఆయన కూడా ఆ ఫ్యాషన్ ఆఫ్ ద క్రైస్ట్ film తీసిన వ్యక్తి కూడా నట ఆ చర్చిలో కన్నీళ్ళు విడిచి చేసిన ప్రార్థన ఒక ఆయన ప్రేరేపించబడి అక్కడికి వచ్చి చూసి ఆయన ముఖం చూసి భయపడి, ఏంటిది ఎలా జరిగిందని అంటే ఆయన చెప్పినట్టు ఇట్లా జరిగిందంటే, నిన్ను పలాని దేశంలో ఇది సర్జరీ చేసే ప్లానింగ్ ఉన్నది, పలానా హాస్పిటల్ నిన్ను నేను తీసుకెళ్తా, ఎంత ఖర్చు అయినా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. ఆయన తీసిన ఫిలిమే ఫ్యాషన్ ఆఫ్ ద క్రైస్ట్. ఒకసారి చూడండి.